తర్వాత వడ్లు ఎలా ఎండబెడతారో అదైతే చూపిస్తాను, వచ్చేసేయండి. మన ఇల్లు దిక్కు అక్కడైతే మా ఇల్లు.
చూస్తున్నారు కదా, ఇవైతే మేమైతే పొలాల గట్లకు వచ్చేస్తున్నాం అనమాట. మీరైతే చూసేస్తున్నారు పొలాలు కొత్తగా ఉంటే అని ఫీల్ అవుతున్నారు, అలా ఏం ఫీల్ కావద్దు, మీకు కూడా తెలుసు. బట్ మేము కూడా మా ఇంట్రడక్షన్ మేము ఇవ్వాలని చెప్పేసి మేము చెప్పేద్దామని వచ్చేసాం.
తెలియని వాళ్ళకి చెప్దామని
ఓకే చూడండి, మేమైతే పొలాలకు వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే వరి వడ్లు వచ్చే సీజన్, సో ఇప్పుడైతే వచ్చేసాం. వడ్లు ఎండబోసారు, అక్కడికి మీకు చూపించేస్తాం. ఓకే చూస్తున్నారు కదా, ఇదైతే
వరి
వరి మిషన్ చూస్తున్నారు కదా. మనమైతే ఊర్లో ఉండం, సో అవి మనకు కొన్ని తెలీదు. బట్ సిటీలో ఉంటాం కాబట్టి మనకి అన్ని కొత్త కొత్త వింతలాగా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్ చూసేయండి.
ఇదైతే వరి కోసే మిషన్ అన్నమాట. చాలా పెద్దగా ఉంది, చాలా కొత్తగా, అంటే కొత్తగా ఏం లేదు, చూసాము. బట్ ఊర్లో అయితే రెగ్యులర్గా చూస్తాము, సిటీ లైఫ్ వాళ్ళకైతే అంతగా తెలీదు. తెలియని వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి ఇంట్రడక్షన్ చేస్తున్నాను. ఫ్రంట్ సైడ్ ఒక్కసారి చూసేయండి.
ఓకే చూస్తున్నారు కదా, మిషన్, వరి మిషన్ చాలా వెయిట్, చాలా ప్రైజ్. ఓకే చూసేయండి. చింత చెట్టు, చింత చెట్టు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. ఇప్పుడైతే చింత చిగురు సీజన్ చూస్తున్నారా? చింత చిగురు ఎంత బాగుంటుంది. చింత చిగురు వేపుడు, అందులోకి శనగపప్పు వేసుకొని తింటే ఫ్రీగా ఎంత బాగుంటుందో టేస్ట్. ఎందుకంటే సిటీలో అయితే అన్నీ కొనుక్కోవాలి కదా మనమైతే, ఇక్కడైతే చింత చిగురు కొనుక్కునాల్సిన అవసరమే లేదు. చూస్తున్నారు కదా ఎంత చిగురు వచ్చేసిందో. సో ఇక్కడ చూడండి, బాగుంది కదా.
సో ఇది మన ఫ్రంట్ సైడ్. మిషన్ రన్ అవుతున్నప్పుడు ఈ వీల్స్ అనేవి ముందుకు వెళ్తూ వరి అనేది కట్ అవుతుందంట. సో ఇదైతే వరి మిషన్ చాలా పెద్దగా ఉంది. ఇది కూడా వీడియో తీస్తే బాగుండేది, బట్ మేము అప్పుడు ఆ సీజన్లో అయితే రాలేదు. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు డెఫినెట్గా ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను గైస్.
చూస్తున్నారు కదా, అక్క చెల్లెళ్ళతో లైవ్ కాకుండా ఇలా. ఓకే చూడండి, చూసేయండి. మనమైతే వచ్చేస్తున్నాము. పాపం చూడండి, రైతులు సిక్స్ మంత్స్ కష్టపడితే ఒక పంట వస్తుంది. సో మీరైతే చూసేయండి గాయ్స్. ఓకే
రైతు దేశానికి రైతు అలాగే సోల్జర్ అయితే చాలా ముఖ్యము. రైతుతో పాటు సోల్జర్ కూడా మనకు చాలా ముఖ్యము.
ఎస్,
ఫుడ్, రైతు అయితే ఫుడ్ కావాలి, ఫుడ్కి రైతు కావాలి, మన రక్షణకైతే సోల్జర్ అయితే కావాలి, అంతే కదా గైస్.
ఫుడ్ లేకపోతే మనం బ్రతకలేము, ఏమంటారు? ఫుడ్ ఇంపార్టెంట్, మనకి సోంజర్ కూడా ఇంపార్టెంటే. ఓకే
ఫోటో
ఇటు ఇటు దిద్దాం.
ఇట్రా.
ఇప్పుడు నువ్వు దమ్ము వస్తుంది మాట్లాడుతుంటే.
సో గాయస్ సో గాయస్ చూస్తున్నారా, ఇదైతే మన వరి. వరిని కట్ చేసిన తర్వాత వడ్లు వడ్లు అయితే ఇలా బాగా ఆరాలి. ఇలా బాగా ఎండకి ఆరిన తర్వాత మిషన్ పెట్టి చెక్ చేసిన తర్వాత కొన్ని పాయింట్స్ అనేది ఉంటుంది. ఆ పాయింట్స్ వచ్చిన తర్వాత మనకి వడ్లు అనేది గవర్నమెంట్ వాళ్ళు తీసుకుంటారు. సో వర్షం వచ్చినప్పుడు వడ్లు చాలా ఇబ్బంది పడతారు కదా. అలా ఇబ్బంది పడినప్పుడు వాళ్ళ కష్టాన్ని మనం న్యూస్లో చూసినప్పుడు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అలా వర్షాలు రావడానికి కూడా మనమే కారణము. అన్సీజనల్లో పొల్యూషన్ తగ్గిస్తే వర్షాలు అనేవి ఏ టైంలో రావాలో ఆ టైంలో వస్తాయి. మనం పొల్యూషన్స్ అయితే చాలా తగ్గించుకోవాలి, అంతే కదా ఫ్రెండ్స్.
హాయ్ గాయస్, మీరైతే చూస్తున్నారు వరి.
ఏం చేస్తలేము అయ్యా.
వాళ్ళు ఏం అనుకోవట్లేదు కానీ చూస్తున్నారు కదా వడ్లు, చూడండి దగ్గరికి రా. చూస్తున్నారు కదా వడ్లు. వడ్లు అంటే ఒక రైతు ఆరు నెలలకి ఒక పంట తీస్తాడు. ఆ వంట ఆ పంట తీయాలంటే వాళ్ళు ఎంత స్ట్రగుల్ అవుతారో తెలుసా? పాపం వాళ్ళు ఎంత పండించినా వాటికైతే రేటు పెట్టరు తెలుసా. వాళ్ళు దీనికోసం ఆరు నెలలుగా కష్టపడి వడ్లని అమ్మడానికి ఎంత కష్టపడతారో తెలుసా. వీటిని మళ్ళీ ఎండబోయాలి, వర్షం పడితే వాటిని కాపాడుకోవాలి. చూస్తున్నారు కదా, వీటిని కాపాడుకోవాలి, మొలకలు రాకుండా, వర్షంలో తడవకుండా, ఇదంతా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఎండబోయాలన్నమాట. ఇలా ఎండబోసి మళ్ళీ వాటిని అంత చెత్త తీసేయడానికి మళ్ళీ ఒక వన్ డే తీసుకొని మళ్ళీ వాటికి మళ్ళీ అమ్మడానికి ఓ పెద్ద ఇంత పెద్ద లీస్ట్ ఉంటుందండి వాళ్ళ కష్టం వెనకాల. బట్ ఆ కష్టం ఎవరికి కనిపించదు. బట్ ఆ ప్రైస్ కూడా పెట్టడానికి కూడా ఎంతో గవర్నమెంట్ వాళ్ళకి హెల్ప్ చేయదు. వాళ్ళు వర్షంలో వడ్లని నానపేసుకొని ఎండనక వాననక వాటితోనే ఉంటారు. ఎందుకంటే ఆరు నెలల నుంచి కష్టపడతారు కదా, పాపం వాటినన్నా కాపాడుకోవాలి కదా వాళ్ళు. సో లైక్ ఏమంటారు, రైతులకైతే సపోర్ట్ చేద్దాం, ఏమంటారు?